హలో ఎవ్రీవన్, కారం తాలింపు అన్నం ఇలా చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ పల్లీలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా ఘాటు ఘాటుగా ఇష్టపడే వాళ్ళైతే మంచిగా తింటారు. ఇలాగ కారం అన్నం చేసుకొని ముందుగా ఒక ప్లేట్లో అయితే ఒక ఇద్దరి మనుషులు సరిపడా కారం అన్నం అయితే తీసుకున్నాను. అన్నంలో సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, మీరు ఎంత తింటే అంత సరిపడా కారం అయితే తీసుకోండి. మేమైతే లైట్గా తీసుకున్నాము, మరీ ఎక్కువ తీసుకోలేదు. మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసుకోమాకండి, తాలింపులో వేసుకుంటాము కదా మనం. ఇలా మంచిగా అంతా అన్నం కలిసేటట్టు కలుపుకోండి. ఉండలు ఉండలు లేకుండా కలుపుకోండి. మొత్తం అన్నం అయితే ఇలా కలుపుకున్నాను. ముందుగా ఒక కళాయి తీసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. లైట్గానే పట్టిద్ది, ఎక్కువ పట్టదు ఆయిల్. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అక్కడక్కడ పంటికి తగిలితే సూపర్గా ఉంటుంది పోపు దినుసులు అయితే. అండ్ పల్లీలు 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకున్నాను. దీంట్లో వెల్లుల్లి కూడా యూస్ చేస్తాం, వెల్లుల్లి వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది మనకి. ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు అయితే దంచి వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత అయితే మనం ముందుగా మిక్స్ చేసుకున్న రైస్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా చేసుకొని తినండి, సూపర్గా తింటారు. ఎర్లీ మార్నింగ్ మనకి రైస్ ఎలాగో మిగులుతుంది కదా, ఆ రైస్తో తినండి, సూపర్గా ఉంటుంది. ఇలా తాలింపులో వేసుకున్నాము కదా, ముందుగా మిక్స్ చేసుకున్న రైస్ కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాను. ఒక 2 మినిట్స్ వేడైన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఆనియన్స్ అయితే చల్లుకుంటున్నాను. ఆనియన్స్తో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది ఈ రైస్ అయితే. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.